అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
చల్లటి మజ్జిగ. పరమాచార్య స్వామివారు కాఫీ తాగడాన్ని ఒప్పుకునేవారు కాదు. చాలామంది భక్తులకు కూడా ఆ అలవాటుని మాన్పించారు. అటువంటి సంఘటనే ఇది ఒకటి. కాంచీపురంలో మహాస్వామి వారి దర్శనానికి చెన్నై నుండి దంపతులు వచ్చారు. భర్త బాగా ఎక్కువగా కాఫీ తాగుతారా అని ఆవిడని అడిగారు స్వామివారు. ఆఫీస్కి వెళ్లే ముందు మూడు సార్లు, వచ్చిన తర్వాత మూడు సార్లు తాగుతారని, అక్కడ ఎన్నిసార్లు తాగుతారో తనకు తెలియదని చెప్పింది ఆవిడ. వెంటనే కాఫీ తాగడం ఆపేయాలని, అందుకు బదులుగా మజ్జిగ తాగాలని స్వామివారు ఆదేశించారు. చెన్నై తిరిగి వచ్చిన తర్వాత కేవలం రెండు రోజుల పాటు మహాస్వామి వారి ఆదేశాన్ని పాటించగలిగాడు. మూడవ రోజు నుండి కాఫీ ఇవ్వాల్సిందిగా భార్యను ఒత్తిడి చేశాడు. ఇక చేసేదేమీ లేక ఆవిడ కాఫీ ఇచ్చింది. పరమాచార్య స్వామి వారి ఆజ్ఞను ధిక్కరిస్తున్నాననే బాధతో ఆ కాఫీని స్వామివారి పటం ముందు పెట్టి అలవాటును మానుకోలేకపోతున్నానని స్వామికి క్షమాపణ చెప్పి సేవించేవాడు. ఇలా కొద్ది రోజుల పాటు జరిగింది. కొంతకాలం తర్వాత ఆ దంపతులు మహాస్వామి వారి దర్శనానికి కాంచీపురం వెళ్ళారు. వారిని చూడగానే స్వామివారు ఇక ఎప్పుడు ఆ వేడి కాఫీ తనకు సమర్పించవద్దని, రోజూ ఆ వేడి కాఫీ వల్ల తన నాలుక కాలిపోయిందని తెలిపారు. ఆ మాటలకు అతను నిశ్చేష్టుడయ్యాడు. తన ఇంట్లో ఉన్న స్వామివారి చిత్రపటం సామాన్యమైనది కాదని, రోజూ తన స్వామివారి ముందు పెడుతున్న కాఫీ కప్పు స్వామివారు నైవేద్యంగా భావించి స్వీకరించారని తెలుసుకొని అతను ఆశ్చర్యపోయాడు. అంటే చిత్రపటంలో ఉన్న స్వామి ఇక్కడ కూర్చున్న స్వామి ఒక్కరే అని అర్థం చేసుకుని తను చేసిన తప్పు క్షమాపణలు అడిగాడు. కళ్ళనీరు కారుస్తూ స్వామివారికి సాష్టాంగం చేసి తన మూర్ఖత్వాన్ని మన్నించవలసిందిగా, ఇక జీవితంలో ఎప్పుడూ కాఫీ ముట్టనని స్వామివారు ఆదేశించినట్లుగా మజ్జిగ త్రాగుతానని ప్రమాణం చేశాడు. స్వామివారు ఆశీర్వదించి ప్రసాదం ఇచ్చి కాఫీ తాగే అలవాటు వదిలివేసినంతకాలం నీకు మంచిదని చెప్పి పంపించారు. మహాపెరియవ దర్శన అనుభవంగళ్.
స్వామివారి ఆశీర్వాదములతో అందరూ ఆయురారోగ్యములతో ప్రశాంతముగా జీవించుగాక. లోకా సమస్త సుఖినో భవంతు.